పొదుపు శ్రీ manjula chintamaneni లక్షన్నర పెట్టి మూడు వందల గ్రాముల బంగారము కొనకుండా, ప్యానల్స్ సోలార్ ప్యానల్స్ పెట్టుకోకుండా ఏం చేసిందంటే, జస్ట్ లక్షన్నరది ప్రాబ్లమ్ని ఐదు వందలతో తీర్చేశాను. ఎట్లా అంటే ఐదు వందలకి డిస్కౌంట్ నాలుగు వందల యాభై అలా రాగా ఐదు వందలకి ఈ ప్యానల్ ఇట్లా ఛార్జింగ్ లైట్ వచ్చిందనమాట. ఈ మనకు కరెంటు పోయినప్పుడు లైటే కదా కావాలి, సోలార్ ప్యానల్స్ అయితేనేమి ఛార్జింగ్ లైట్ అయితేనేమి అని తీసుకుని వచ్చాను. దీన్ని పొద్దున నుంచి సాయంత్రం వరకు, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సూర్యుడు ఎటువైపు ఉంటే అటు ప్యానల్ని పట్టుకుని తిరుగుతూ ఉండేదాన్ని. దానివల్ల వైర్ కనెక్షన్స్ ఊడిపోతూ ఉండే. ఆరు నెలలు తొమ్మిది నెలలు సంవత్సరం గడిచేటప్పటికి బ్యాటరీ రిపేర్ వస్తూ ఉండేది లైటింగ్లో. ఈ అన్ని పనులు టూ ఇయర్స్ పాటు కష్టాలు పడిన తర్వాత నాకు సోలార్ ప్యానల్ సోలార్ కరెంటు మీద దోల తీరిపోయింది. ఆ రెండు లక్షలు ఖర్చు పెట్టలేని వాళ్ళు కనీసం ఇలా వెయ్యి ఐదు వందలు పదిహేను వందల్లో లైట్లు తెచ్చుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను.